అంటే మీరు చూస్తే 2020లో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్కి అంత వేవ్ లేకుండా బీజేపీ చాలా స్ట్రాంగ్ ఉంది. కానీ 3 సంవత్సరాలలో కాంగ్రెస్ వేవ్ వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే కవితకి ఇప్పుడు లేకపోవచ్చు, పోరాడితే తిరిగితే
కాదనట్లేదు. నీకు బండి సంజయ్ ఈ సీట్ 4 ఉండే బీజేపీ సీట్, 48 వచ్చాయి, ఇంకో 4 వస్తే మేయర్కి వెళ్తారు.
అవును అవును, అవును, ఒక వేవ్
ఆయన ఎట్లా నోటితో వేవ్ క్రియేట్ చేసిండు, చెప్పలేము. తీన్మార్ మల్లన్న వేవ్ క్రియేట్ చేసిండు నోటితో.
కవిత కూడా
ఈ అమ్మాయి రోజు టీఆర్ఎస్ తిట్టి తిట్టి ఓ కొత్త ఒరవడి సృష్టిస్తుంది. ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? మనం
హరీష్ రావు ఉండడా సార్? కేసీఆర్ గారు మొన్నటి వరకు ఆయన ఆరోగ్యం బాగాలేదు అది అన్నారు, ఆయన బయటకు వచ్చిండు. కేసీఆర్ గారి తదనంతరం హరీష్ రావు కేటీఆర్
ఇంపాసిబుల్. నాకు తెలిసిన వాళ్ళిద్దరు కూడా నాకు తెలుసు కాబట్టి కేసీఆర్ ఉన్నంత వరకే వీళ్ళు దాని కింద ఆ గొడుగు కింద ఇట్లా జరిగి నేను కాదు నువ్వు కేటీఆర్ అన్నాడు అనుకో, తెల్లారి హరీష్ రావు వెళ్ళిపోతాడు, ఆ పార్టీ ఇచ్చకపోతుంది.
వెళ్ళిపోతాడు.
కాస్త కూర్చొని నిన్న లోకల్ బాడీలో రిజల్ట్ వచ్చింది, పాపం చచ్చిపోయింది అనుకోండి టీఆర్ఎస్ మళ్ళీ పుట్టింది. ఎంపీ ఎలక్షన్స్లో 0, ఈ పార్టీ ఖతమైంది అనుకున్నాం, మళ్ళీ పుట్టింది.
అవును సార్.
ఇది సర్వే కావాలంటే కేటీఆర్ నేనే ఉన్నా కేసీఆర్ అని చెప్పాలి, రాబోయే ముఖ్యమంత్రి నేనే అనాలి తప్ప కేటీఆర్ పెడుతున్నా రేపటి నుంచి ఇంట్లో పండుకుంటున్నా అంటే ఒక్కడు పోతాడు, అట్లా దాంట్లో సగం మంది పోతారు.
కేటీఆర్ అన్ఫిటా సార్ ఒక అధ్యక్షుడిగా, పార్టీ చీఫ్గా
నేనెవరు అనడానికి కానీ, బట్ ఆయనకు కేసీఆర్కున్న దాని అంటారు క్రౌడ్ పుల్లింగ్ పవర్ లేదు, అంత యాక్సెప్టెన్స్ లేదు, ఆయనకు అహంకారి అని పేరు, అహంకారి అని పేరు.
లేదా సార్? అంటే చక్కగా మాట్లాడతాడు, చూడనీకి మంచిగా ఉంటాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు,
అదే మీకు అదే పేరు హరీష్కు ఉంది, అదే పేరు కవితకు ఉంది, అదే పేరు కేటీఆర్కు ఉంది, మొత్తం నలుగురు నలుగురు ఎక్స్పర్ట్స్.
అందరు ఫ్యామిలీకి ఉందంట.
కానీ కేసీఆర్ను ఎవరు కూడా బీట్ చేయలేరు. ఆయన ఎప్పటి వరకు ఉన్నాడో అప్పటి వరకు ఆ పార్టీ బ్రహ్మాండంగా నడుస్తుంది.
ఉంటుంది.
ఏ నాతో కాదు ఆరోగ్యం అయిపోయింది నా పని పండుకుంటున్నా రిటైర్ అంటే ఒక్కడు అందులో కకావికలు అయిపోద్ది ఆ పార్టీ. కేటీఆర్ ఎంబడి వాడు
అన్న బయటకు వచ్చి మన ప్రెస్ మీట్ పెట్టింది కదా, ప్రెస్ మీట్ మీద ఏమంటారు?
కేసీఆర్ చాలా అద్భుతంగా మాట్లాడాడు. నేను మొత్తం విన్నా, A to Z విన్నా, చాలా అద్భుతమైన ప్రజెంటేషన్.
రేవంత్ రెడ్డి పాలన మీద అంతేనా?
వాస్తవాలు ఏందో కాదో వేరే విషయం.
అంటే ఈగో కానీ స్వార్థం ఏం కనిపిస్తలేదా
రేవంత్ రెడ్డి అనేవాడి పేరు తీయకుండా అంతసేపు మాట్లాడాడు. తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన రేవంత్ రెడ్డి ఇష్టాగోష్టి అనుకుంటా ఆయన మీద 10 సార్లు మాట్లాడాడు, అది తప్పదు కేసీఆర్.
కేసీఆర్ మీద?
ఇతను మాట నోరు కూడా తెలియదు అతని గురించి. అతని కమ్యూనికేషన్ స్కిల్స్, ఆయన ఎక్స్పర్టైజ్, ఆ భాష విలువ అన్నీ ఇప్పటికి కూడా గ్రేటే.
ఫ్యూచర్ సిటీయా బొంద సిటీయా అన్నాడు కదా.
అదే అన్నాడు, చాలా అన్నాడు, పంచ్ డైలాగులు ఆయన.
అంటే కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ లేవా సార్? రేవంత్ రెడ్డి పథకాలు కూడా కొన్ని మంచిగా ఉన్నాయి, కాంగ్రెస్ పథకాలు ఈ బాగున్నాయి అనడము, ఈ బాగాలేమని చెప్పొచ్చు కదా, ఎందుకు మొత్తం బాగాలేదని?
సరే పబ్లిక్ అనేవాడు నువ్వు ఆయన ఇస్తే తీసుకుంటాడు, ఇవ్వకపోతే అది ఎందుకు అని అడుగుతుంది తప్ప ఇది ఇచ్చినావు కదా అన్నాడు. అది వాళ్ళ సైకాలజీ.
అంటే నేను ఏమంటారా, కేసీఆర్ అంటే మొత్తం బాగలేదు అనడం బదులు కొంత ఒప్పుకోవచ్చు కదా, బాగున్నాయి
ఈగోయిస్టిక్ ఇది కదా, ఎందుకు ఒప్పుకుంటాడు వాడు?
కేసీఆర్.
ఏ ప్రభుత్వం అయినా డైనమిక్ బై వాళ్ళు ఏదో ఒక ఖర్చు పెట్టాల్సిందే, ఏదో ఒక డెవలప్మెంట్ కావాల్సిందే. డెవలప్మెంట్ జీరో అనేది ఏ ప్రభుత్వం కూడా సాధ్యపడదు. ప్రతి ప్రభుత్వం కాస్త కూస్తో మంచి పనులు చేస్తుంది.
చేస్తుంది.
అసెస్మెంట్ ఎక్కడ వస్తుందంటే పాతోళ్ళతో నీకు పోలుస్తారు, నువ్వు బెటరా ఆయన బెటరా అంటారు. ఆ టైంలో వచ్చే వేవ్, అడున్న సెంటిమెంటు, కొత్తదైనా పుట్టుకొచ్చింది అనుకో, ఇప్పుడు కొత్తగా బీసీ వాదం వచ్చింది, పొలిటికల్ వ్యాక్యూమ్లో బీసీలు లేచే పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడైనా ఒక గొప్ప లీడర్ లేచిండు అనుకో, నువ్వు ఆపలేవు, ఆ వెల్లు లాగా వస్తుంది ఆ బీసీ వాదం.
ఓకే.
సో అది ఈ రోజు చూడాలి మనం, ఎవరన్నా వస్తారా.
మీరు గతంలో మాధవరెడ్డి గారికి పిఎస్ గా వ్యవహరించినారు. సో ఆయన టీడీపీ గవర్నమెంట్ నుండి చనిపోయింది కదా సార్ మాధవరెడ్డి గారు?
అవును.
అప్పుడు
మంత్రి ఉన్నాడు, పంచాయతీరాజ్ మంత్రి ఉన్నదాన్ని.
ఓకే, అంతకుముందు కానీ హోం మంత్రి,
ముందు హోమ్ మినిస్టర్ ఉన్నాడు, అంతకుముందు హోమ్ మినిస్టర్ ఉన్నాడు.
ఓకే.
ఒక టర్మ్ హోమ్ అయినాక 1 ఇయరే ఉన్నాడు, ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ అంతా ఓడిపోయి అపోజిషన్ ఉన్నారు.
ఆయనకు ఫస్ట్ హోమ్ ఇచ్చింది ఎన్టీఆర్ గారే.
ఎన్టీఆర్ ఇచ్చింది. మళ్ళీ గెలిచినాక హెల్త్ మినిస్టర్ అయ్యండి ఎన్టీఆర్ దాంట్లో. ఎన్టీఆర్ దిగిపోయినాక హోమ్ మినిస్టర్ అయ్యండి. చనిపోయేటప్పుడు ఇంకోసారి క్యాబినెట్ లో పంచాయతీరాజ్ మినిస్టర్ అయ్యండి. 4 సార్లు మంత్రి ఆయన.
ఓకే సార్, ఏం జరిగింది సార్ అప్పుడు మాధవరెడ్డి గారు చనిపోయినప్పుడు మీరు వెంటనే ఉన్నారా?
ఎక్స్ట్రీమిస్టులు ఆయన ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఆ టైంలో నక్సలైట్ చాలా మంది సరెండర్ అయ్యారు, ఎన్నో ఎన్కౌంటర్లు అయినాయి. ఆయన హోమ్ మినిస్టర్ చాలా ఎఫెక్టివ్ పనిచేసాడు, పవర్ఫుల్ హోమ్ మినిస్టర్ ఉండే. నక్సలైట్ టార్గెట్ అయిపోయాడు. అరే ఈయన మమ్మల్ని చంపుతున్నాడు, పట్టిస్తున్నాడు, సరెండర్ చేస్తున్నాడు, పగబట్టిండు. బట్టి నెంబర్ 1 టార్గెట్ పెట్టుకున్నారు. మా అందరికీ తెలుసు ఆయన టార్గెట్ అని, ఆయన కూడా తెలుసు. అయితే అప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ ఎప్పుడైతే జరిగిండో ఆటోమేటిక్గా హోమ్లో ఉన్నంత సెక్యూరిటీ లేదు, బాంబ్ స్క్వాడ్ చెకింగ్ లేదు. సో అది అన్ఫార్చునేట్లీ వాడు టార్గెట్ పెట్టి బ్లాస్ట్ చేసి నైట్ టైంలో ఫస్ట్ టైం కొట్టిండ్రు అట్లా ఎక్స్ట్రీమిస్ట్.
ఓకే, మీరు అప్పుడు లేరేమో
అంటే అప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ అవుతున్నాయి, గవర్నమెంట్ సర్వెంట్స్ ఆయన బట్టి తిరగకూడదు రూల్స్ ప్రకారం. ఆయన కొంత రూల్స్ బాగా పాటిస్తాడు, అందుకని మమ్మల్ని తీసుకుపోలే. మామూలు అయితే ప్రతిసారి పోతాం, అది ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నాడు కాబట్టి మేము పోలే. పోకపోవడం వల్ల ఎదురుకున్నా ఇప్పుడు.
ఓకే, సో ఆయన కూడా తెలంగాణకి బాగా అనుకూలంగా ఉన్నారు కదా
సార్? తెలంగాణ వాడు, తెలంగాణ అనుకూలం. అప్పట్లోనే శ్రీహరి, కడియం శ్రీ, ఈయన చాలా మంది, చంద్రశేఖరరావు మీటింగ్లు పెట్టుకుని తెలంగాణ గురించి మాట్లాడే ప్రస్తావన కూడా
రావుల చంద్రశేఖర్ వీళ్ళందరూ కేసీఆర్, ఓకే,
ఈ చంద్రశేఖర్ మన సార్. ఈయన కూడా ఆ మీటింగ్లు ఉండే, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, ఆంధ్రలో దోపిడీ చేస్తున్నారు అనే ప్రస్తావన అప్పుడు జరిగింది.
ఎవరు సార్ ఈ చంద్రశేఖర్? ఇప్పుడున్న కాంగ్రెస్ లో చేరిన మాజీ మంత్రి అంటున్నారా?
లేదు, చంద్రశేఖరరావు కేసీఆర్.
కేసీఆర్ గారు. ఓకే,
కేసీఆర్ కూడా అప్పుడు మంత్రి కదా, ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉండే ఆయన. మాధవరెడ్డి, ఇందిరారెడ్డి, దేవేంద్ర గౌడ్ వీళ్ళందరూ తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు.
మాధవరెడ్డి మాధవరెడ్డి ఉంటే ఈ పాటికి టాప్ లీడర్, టాప్ లీడర్
ఆయనే టాప్ లీడర్. అంత ఆయన నిజాయితీ పరుడు కాబట్టి అందరు అటే పోదురు. అది అన్ఫార్చునేట్లీ అట్లాంటి గొప్ప లీడర్ను మనం కోల్పోకుండా ఉండాల్సి ఉండే, అన్ఫార్చునేట్లీ చనిపోయాడు. దానివల్ల అటు ఇటు చూస్తే జనాలకు కేసీఆర్ తప్ప కనపడలే. అప్పుడు పోయి దగ్గర పోయి అంటే ఆయన ఆయుధాన్ని పట్టుకున్నాడు. అది బ్రహ్మాండమైన అస్త్రం అది తెలంగాణ సెంటిమెంట్.
ఒక సీటు, ఒక ఫోటో కూడా బాగా వైరల్ అయింది, ఎర్రబెల్లి దయాకర్ రావు కేసీఆర్ ఇద్దరు టీడీపీ మీటింగ్ లో ఉన్న ఫోటో కూడా వైరల్ అయింది. అంటే ఈ ఇద్దరు ఈక్వల్ సార్, ఎర్రబెల్లి దయాకర్ రావు కేసీఆర్ ఇద్దరు?
దయాకర్ అంత యాక్టివ్ ఎప్పుడు లేడు, అంత యాక్టివ్ లేడు, తెలంగాణ మీద లేడు, కేసీఆర్ కూడా అంత క్లోజ్ కాదు.
దయాకర్ లేడు,
ఏదో ఉంటాడు ఇక. ఆయన కూడా వర్కరే కదా. గ్రాస్ రూట్ లెవెల్లో ఎప్పుడు ఓడిపోలే ఆయన. ఒక్కసారి మొన్న ఓడిపోయిండు కానీ ప్రతిసారి గెలిచిండు.
ఎప్పుడు ఓడిపోలే, ఎర్రబెల్లి దయాకర్ రావు
ఎప్పుడు గెలిచిండు, మొన్న ఓడిపోయిండు ఫస్ట్ టైం.
మన బాగా ఎర్రబెల్లి దయాకర్
మాస్ లీడర్ అతను. మాస్ లీడర్స్ ఉంటారు, వాళ్ళ మేధావులు అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు.
పాలకుర్తిలో ఎప్పుడు ఎర్రబెల్లికి ఎదురు లేదు.
ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెడితే మళ్ళీ ఎర్రబెల్లి.
యశస్విని రెడ్డి గెలిచింది. ఎర్రబెల్లి ఇది మొన్న గెలవడానికి రేవంత్ రెడ్డి బాగా కృషి చేసిండంటారా?
ఆయన అరే ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది, విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టింది, వాళ్ళ అత్తకు మంచి రెప్యుటేషన్ ఉండే, అప్పటికి యాంటీ ఇన్కంబెన్సీ ఉండేది దయాకర్ మీద. సో సహజంగా ఈ ఫ్యాక్టర్స్ ఆయన ఇప్పుడు మళ్ళా లేచిండు.
నేను జైలు కూడు తిన్నా అంటే నేను జైలు కూడు తిన్నా కారణం రేవంత్ రెడ్డి అన్నాడు కదా సార్, నేను జైల్లో చెప్పకూడదు తిన్నా అంటే కారణం ఎర్రబెల్లి దయాకర్ రావు.
విన్నా నేను కూడా ఏ కారణం చేత మరి ఆయన జైలు పంపిడైనారు.
ఓకే.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.